బోల్.
అస్సలాముఅలైకుం సార్. సార్, మా అమ్మగారికి డ్రైవర్ అసోసియేషన్ తరపున కువైట్ నుంచి మా దగ్గరికి తీసుకొని వచ్చారు. చాలా సమస్యలు, 3 నెలల నుంచి మా అమ్మ దాదాపు సమస్యల నుంచి ఎదుర్కొంటుంది. మా అమ్మకి సాయం చేసి మమ్మల్ని మా దగ్గరికి కలిపారు సార్, మా అమ్మగారు సార్.
అందరికీ అస్సలాము సార్. Driver association, Kuwait driver association అందరికీ అస్సలాము సార్. ముఖ్యంగా అధ్యక్షుడు షేక్ గారికి, ఉపాధ్యక్షుడు రఫీ సార్ గారికి ప్రత్యేక నమస్కారాలు సార్. కువైట్ డ్రైవర్ అసోసియేషన్ వారందరికీ చాలా చాలా కృతజ్ఞత, చాలా చాలా thanks sir. ముఖ్యంగా ఇండియన్ ఎంబసీ వాళ్ళు చాలా సహకరించారు. షేక్ గారు వాళ్ళతో మాట్లాడి నాకు ఇండియాకి అయితే పంపించండి, నా ఫ్యామిలీలో అయితే నాకు పంపించడం జరిగింది సార్. నేను వచ్చి నా కుటుంబ సభ్యులలో క్షేమంగా చేరుకున్నాను సార్. ముఖ్యంగా కువైట్ డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షుడు, అధ్యక్షుడు షేక్ గారికి, ఉపాధ్యక్షుడు రఫీ గారికి, ఇండియన్ ఎంబసీ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళకి చాలా చాలా thanks sir. నన్ను నా కుటుంబంలో, నా పిల్లల్లో నన్ను కలిపినందుకు మీరందరికీ చాలా రుణపడి ఉంటారు. నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయాంజలి తెలుపుకుంటున్నాను సార్. అందరికీ నమస్కారం sir.
Thank you so much sir.